హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మేము వేటకెళ్ళాం, ఏం చేపలు పడ్డది అన్నది ఇవి మేము హార్బర్లో అమ్మబోతున్నాం. ఖచ్చితంగా వీడియో పూర్తి వరకు చూడండి. చూడండి, మీరు రెండు స్కేర్లు ఉన్నాయి కదండి, కానగడతలు అంటారు అవి. ఆ రెండు స్కేర్లు ఉన్నాయి. కానగడతలు ఇంగ్లీష్లో ఏమంటారు అన్నది కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా మర్చిపోకండి. నేను చూపిస్తాను చూడండి. ఇది ఇది పొడవుగా ఉండి మీరు వైట్గా ఉంది, ఇదేంట్రా బాబు అని అనుకోవచ్చు, కానీ ఇది సావుడే అని అంటారు. తెలియదు మరి ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలియదు, కానీ ఇంగ్లీష్లో ఏం తె- దీని గురించి తెలిస్తే మీరు కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. చూడండి, దాని పొల్లు చూపిస్తాను చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో దీని పొల్లు. కానీ ఈ వీడియో పూర్తి వరకు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకున్న సబ్స్క్రైబ్ వల్ల మా వీడియోకి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, ఖచ్చితంగా మర్చిపోకండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా చూడండి. చేప, ఈ చేప వచ్చి సేమ్ ముస మన ముసరాయి, నీటిలో ఉన్న ముసరాయి ఎటువంటి ఏ టైప్లో ఉంటుందో సేమ్ ఆ టైప్లోనే ఉంటుంది ఈ చేప అన్నది. ఎగ్జాక్ట్గా అలాగే ఉంటది ఈ చేప. ఖచ్చితంగా మీరు ఇలాంటి చేపలు, సముద్ర చేపలు మాత్రం ఖచ్చితంగా తినాలి. నేను చూపిస్తాను చూడండి, అదే కానాగర్త అంటాం. చెయ్యి మాత్రం పులుసు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి మనకి. ఎందుకంటే మీరందరూ కూడా ఈ సముద్ర చేపలు తినాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచివి సముద్రం చేపలు అన్నవి. ఇప్పుడు ఏంటంటే మేము అటు బోట్ తీసుకెళ్ళి ల్యాండ్ పాయింట్లో కట్టేసాం. ఇప్పుడు చూడండి, మా కూరకి తీసుకున్నాం మొత్తం అన్ని ఇవి మొత్తం నాలుగు హోటల్ కింద తీసి పంచుకున్నాం మొత్తం అందరూను. మనకు ఒక కవర్ వేసారు, మనకు కవర్ వేసిన కవర్ మనం తీసుకున్నాం కదా. ఇవాళ ఏంటంటే పానగడ్డతో పులుసు పెట్టుకుంటాం. ఆ.
కూర చేపలు తీసుకున్నాం కాబట్టి లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.